హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Cookwith Telugu Velugu channel. ఈరోజు మన రెసిపీ అందరికీ ఎంతో ఇష్టమైన, ముఖ్యంగా ఫంక్షన్స్లో వడ్డించే పొటాటో ఇంకా అరటికాయ తీయగూర. బంగాళదుంపలు ఇంకా అరటికాయతో చేసేటువంటి ఒక మంచి కుర్మా కర్రీ. కమ్మటి ఈ తీయగూరని ఎలా చేయాలో చూద్దాం రండి. దీనికోసం నేను 3 పొటాటోస్ తీసుకున్నాను. ఇక ఒక పెద్ద సైజు టొమాటో, ఇంకా 2 మీడియం సైజ్ ఆనియన్స్, ఇంకా ఒక అరటికాయ. వీటన్నిటిని నీట్గా క్లీన్ చేసుకుని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా టొమాటోస్, ఆనియన్స్ ఇంకా బంగాళదుంపలు, మేము ఉల్లగడ్డలు అంటామండి, వీటిని ఈ విధంగా ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. అరటికాయని మాత్రం కట్ చేసి వాటర్లో వేసుకోవాలి. వాటర్లో వేసుకునే దానివల్ల అరటికాయ ముక్కలు నల్లగా అయిపోకుండా ఫ్రెష్గా బాగుంటాయి అన్నమాట. సో ఇంకా ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించుకొని ఒక బాండలు పెట్టుకొని దాంట్లో 3 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక 1 ఇంచ్ పట్ట, 2 లవంగాలు వేసుకోవాలి. ఇవి కొంచెం అంత వేగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆ ముక్కల్ని దీంట్లో వేసుకోవాలి. ఆనియన్స్ మరీ ఎక్కువగా ఎర్రగా వేగాల్సిన పని లేదండి, లైట్గా వేగితే సరిపోతుంది. ఆనియన్స్ వేగాక ఒక పావు చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో కొంచెం పచ్చివాసన పోయే వరకు బాగా ఈ విధంగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో పీసెస్ని వేసుకోవాలి. టొమాటో పీసెస్ కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపటికి ఇవి బాగా కొంచెం మెత్తబడతాయి. ఇవి కొంచెం మెత్తబడిన తర్వాత దీంట్లో 1 స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఇంకా పావు స్పూను పసుపు యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం బాగా ఫ్రై చేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని దీంట్లో వేసుకోవాలి. ముందుగా బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి, ఎందుకంటే ఇవి కొంచెం ఉడకడానికి టైం తీసుకుంటాయి కాబట్టి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక అరటికాయ ముక్కల్ని యాడ్ చేసుకోవచ్చు.
ఈ కర్రీ కోసం పొటాటోస్ని సెపరేట్గా ఉడికించాల్సిన పని లేదండి, డైరెక్ట్గా కట్ చేసి వేసేస్తే సరిపోతుంది. పొటాటో ముక్కలు కొంచెం ఉడికినాయి అనిపించగానే మనము కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు బాగా మగ్గించుకోవాలి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఆయిల్లో ఇవి కొంచెం మగ్గాక 1.5 స్పూన్ వరకు కారం పొడి యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారము మీ టేస్ట్కు అనుగుణంగా తగ్గించుకోవడము పెంచుకోవడం చేస్తే సరిపోతుంది. ఇప్పుడు కారం పొడి పచ్చివాసన పోయే వరకు కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని తర్వాత దీంట్లో ఒక అర గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. చూసారు కదా, ముక్కలన్నీ బాగా చక్కగా ఉడుకుతూ ఉన్నాయి. వాటర్ అన్నీ కూడా బాగా ఎవాపరేట్ అయ్యి కూర బాగా దగ్గరకు వచ్చేసింది. పొటాటోస్ ఇంకా అరటికాయలు చక్కగా ఉడికిపోయాయి. అరటికాయ ఫాస్ట్గా ఉడికిపోతుందండి, పొటాటో మాత్రం కొంచెం లేట్గా ఉడుకుతుంది. సో మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ కర్రీని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు పొటాటోస్ని ఒకసారి చెక్ చేద్దాం ఉడికిందో లేదో. పర్ఫెక్ట్గా ఉడికిందండి. అలాగే అరటికాయ కూడా చక్కగా ఉడికిపోయాయి. సో ఇప్పుడు ఈ స్టేజ్లోనే కర్రీకి మనం మసాలా పేస్ట్ని యాడ్ చేయాల్సి ఉంటుంది. మసాలా కోసం పావు కప్పు పచ్చి కొబ్బరి, 3 వెల్లుల్లి రెబ్బలు, ఇంకా 2 టీ స్పూన్ల వరకు ధనియాల పొడి వేసుకోవాలి. వీటన్నిటిని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా రెడీ చేసుకొని దీన్నంతా కూడా కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ వేయడం వల్ల కూరకి మంచి రుచి వస్తుంది, ఇంకా చిక్కగా కూడా తయారవుతుంది. సో మసాలా అంతా వేసి బాగా ఒకసారి మిక్స్ చేయాలి. ఇంకా మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ వేసి ఆ మిగిలిన మసాలా అంతా కూడా కర్రీలో యాడ్ చేసుకోవాలి.
మసాలా యాడ్ చేయగానే కర్రీకి మంచి సువాసన వస్తుందండి. సో ఈ మసాలా అంతా కర్రీకి బాగా కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీని బట్టి మీరు చిక్కగా ఉంటే ఇంకొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కర్రీ కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుందండి, ఎందుకంటే చల్లారాక మరి కొంచెం దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి ఇంకొంచెం వాటర్ని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. కర్రీ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుందండి. రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి కూడా ఈ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. ఇంకా బిర్యానీ రైస్, వెజ్ రైస్, జీరా రైస్ ఇలాంటి వాటన్నిటికి కూడా ఇది మంచి కాంబినేషన్ అండి. ఇక ఫైనల్గా ఒకసారి కర్రీలో ఉప్పు సరిపోయిందా ఒకసారి చెక్ చేసేసుకుందామండి. సో నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. సో ఇప్పుడు ఈ కర్రీకి మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీ టేస్టీగా ఉండే ఉల్లగడ్డ అరటికాయ తీయగూర రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది. ఈ కర్రీ రైస్లోకే కాదండి, అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, చపాతీ, పూరి, ఇంకా స్పెషల్ రైసెస్, ఫ్రైడ్ రైస్లు, వెజ్ రైస్లు, జీరా రైస్ ఇలా అన్నిటికి కూడా చాలా చాలా మంచి కాంబినేషన్గా చెప్పచ్చు. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. సో ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వారైతే తప్పకుండా వీడియోస్ అన్నిటినీ ఒకసారి చూడండి. మీకు నచ్చితే, కంటెంట్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఎంతో యమ్మీగా, టేస్టీగా ఉండే ఈ కర్రీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక వేడివేడి రైస్తో ఈ కర్రీని సర్వ్ చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. సో ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. Thanks for watching.
రోజు రోజుకి ఇంకా ఏదో తొమ్మిదవ కనబడుతుంది.